హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఎండలు కాలుతానే, కాళ్ళు అసలు విపరీతంగా కాలుతానే. మా వీడియో తీస్తే కెమెరా అనుకున్నా నాకు విపరీతంగా కాళ్ళు కాలుతానే. సో ఈ ఎండలకి ఆమ్లెట్ ఎంతసేపట్లో అవుతుందో చూద్దామని చెప్పేసి నేనైతే ఎక్స్పెరిమెంట్ చేయాలని ఫిక్స్ అయిపోయినా. చాలామంది చేస్తున్నారు. ఆల్రెడీ పెట్టి ఒక పది నిమిషాలు అవుతుంది. స్టాప్ వాచ్ ఆన్ చేస్తున్నా. ఇప్పుడు ఎంత అవుతుందంటే ట్వెల్వ్ అవుతుంది. లెట్స్ ఒక్క నిమిషం, నేను స్టార్ట్ చేసే ముందు ఒక చెంచా తీసుకొస్తా. ఇల్లు కనబడకుండా తీసుకున్నాను. ఏ కొడవలి హై. Let start. కాళ్ళు కాలుతానే ఫ్రెండ్స్, ఈ ఆమ్లెట్ కాలేదు అయ్యా, నా కాళ్ళే ఆమ్లెట్లు అవుతట్టున్నాయి. ఓ మా అమ్మ ఫ్రెండ్స్, ఇదేంది డైరెక్ట్ అవుతుంది ఆల్రెడీ. ఏం కాదు ఏం కాదు గాయస్. నేను దీన్ని ఒక ఒక దగ్గర దగ్గర గంట నుంచి బయటనే ఉంచిన, గంట కన్నా ఎక్కువసేపు అవుతుంది బయటనే ఉంచిన ఈ దీన్ని.
కోడిగుడ్డు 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 గుడ్డ కింద కోడిగుడ్డు ఉన్నది.
ఆల్రెడీ నేను ఏసుడుతోనే కొంచెం లైట్గా ఆయిల్ వేసి ఆడ పెట్టి ఉంచిన. ఏసుడుతోనే చూడండి ఆ వేడికి చూపించు ఒకసారి. ఆల్రెడీ అవుతుంది ఆమ్లెట్. ఆల్మోస్ట్ దాన్ని ఏమంటారు, హాఫ్ బాయిలా, హాఫ్ బాయిల్ లెక్క అవుతుంది.
కోడిగుడ్డు.
బాగా గారలే నూనె కంచులు.
ఇప్పుడైతే మనం దాదాపుగా ఒక వన్ అవర్ అవుతుంది. బయటికి వెళ్ళి చూద్దాం అది ఆమ్లెట్ అయిందా లేకపోతే అట్టిగా నీళ్ళు నీళ్ళు ఉన్నదా, అసలు ఏమైందో. ఆల్రెడీ చూద్దాం రండి. చూడండి గాయస్, దాదా చూపించు నాకు ఇది దాదాపు అయినట్టే. ఎండలకైతే ఆమ్లెట్ మనం ఈజీగా చేసుకోవచ్చు. చూపించు ఆమ్లెట్ చూపించు, దగ్గరకు అయినట్టే.
ఉప్పు కారం చల్లినట్టు చేయి.
ఆల్మోస్ట్ ఆమ్లెట్ అయితే అయింది ఫ్రెండ్స్. చూసారు కదా ఈ ఎండకి ఎట్లా చెమటలు కారుతానే, చచ్చిపోతానా. కాకపోతే ఈ ఎండకైతే నీలం అయితే ఇంకా కాలేదు. నీలం అయితే మొత్తం కొంచెం వాటర్ వాటర్గానే ఉన్నది, పూర్తిగా కాలేదు. నాకు తెలిసి ఇంకా సాయంత్రం వరకు ఉంచే ఉంటే మాడిపోతాయి కావచ్చు. మనం కాదు మాడిపోయినట్టు అది కూడా మాడిపోతుంది. దీన్ని కూడా ఎండ దెబ్బ తాకిందంటే మంచి కొంచెం టేస్ట్ వస్తాయి కావచ్చు, చూడాలి. ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయినట్టే. సో ఇంకా మంచిగా కావాలంటే ఎట్లా అంటే ఈ పెద్ద పెద్ద ఇలాంటివి కాకుండా బక్క రేకులు తీసుకొని ఆ రేకుల మీద వేసుకుంటే తొందర అయిపోతుంది. మా నాన్న చెప్పినట్టు అట్లయితే అవుతుంది, ఇట్లయితే కాదు. సో ఇదైతే నేను ఇప్పుడు తినేద్దామని ఫిక్స్ అయినా. మరి ఎండకు ఎండకు పెట్టిన ఆమ్లెట్ తింటే మరి ఎండ దెబ్బ కొడుతుందా లేకపోతే చలి దెబ్బ కొడుతుందా తెలియదు.